నమస్తే.
నమస్తే.
సో ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే గతంలో వాళ్ళు పోలీసులుగా ఉన్నప్పుడు ఎవరినైతే వాళ్ళు ఖైదీలుగా అరెస్ట్ చేశారో వాళ్ళు కూడా అదే జైల్లో ఉండడంతో ఇప్పుడు ఆ ఖైదీలు ఈ పోలీసుల్ని, ఈ నిందితుల్ని ర్యాగింగ్ చేస్తున్నారంటూ ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో దీని అందరినీ ఎలా చూడాలండి?
ఇది ఒక విచిత్రమైన పరిణామం. ఇది ఫోన్ tapping. మామూలుగా పోలీసుల్ని ఏ నేరాల్లో కూడా అరెస్టులు చేయరు. వీళ్ళు రేపులు చేసినా, హత్యలు చేసినా, ఏమి చేసినా అరెస్టులు చేయరు, సస్పెండ్ చేస్తారు మహా అంటే. కానీ ఒక స్టేట్ గవర్నమెంటు తన ప్రత్యర్థి పార్టీ మీద కక్ష తీర్చుకోవాలనుకుంటే మాత్రం పోలీసులను కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు దీంట్లో పోలీసులను అరెస్ట్ చేశారు. ఇంతకంటే ఘోరాలంతా పోలీసులు అనేకసార్లు చేశారు. లాకప్ డెత్లు చేశారు, చాలా రేప్ కేసులు వీళ్ళ మీద ఉంటాయి. వీళ్ళు అనేక సార్లు అనేక అరాచకాలు చేస్తారు, అక్రమాలకు పాల్గొంటారు. ఏ విషయాల్లో కూడా పోలీసులు మనం అరెస్ట్ చేసినది వినం. మహా అంటే సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ అనేది శిక్షే కాదు, అదొక దాన్ని ఏమంటారు, హాలిడేస్ లాగా. ఆ సస్పెన్షన్ అయ్యే వరకు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి హాలిడేస్లో వచ్చి నాకు సస్పెన్షన్ తీసేసి దీనికి కూడా జీతాలు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే దీని మీద మీడియాలో తగ్గిపోయినాక, విమర్శలంతా డైవర్ట్ అయిపోయినాక చేస్తారు. మనమే అనేకసార్లు చెప్పుకున్నాం, ఎల్బీ నగర్లో అమ్మాయి లక్ష్మి అనే ఒక ట్రైబల్ని బీభత్సం కొట్టారు, సస్పెండ్ అయ్యారు వాళ్ళు, ఏమయ్యారు మళ్ళీ? సో ఏముండదు. కానీ ఈ కేసులో ఏమైందంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు కాబట్టి తన మీద వీళ్ళు ఒకప్పుడు ఓటుకు నోటు కేసులో ఫోన్ tapping పాల్గొన్నారని అప్పుడే చంద్రబాబు తీవ్రంగా ఆరోపించాడు. సో అందువల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డికి అవకాశం దొరికింది. రాగానే ఎప్పుడైనా కూడా బలయ్యేది ఎవరు? బ్యూరోక్రాట్సే. ఇట్లాంటి విషయాల్లో బలయ్యేది. అంతకుముందు కూడా జగన్ కేసులో కూడా బలైంది శ్రీలక్ష్మి లాంటి బ్యూరోక్రాట్స్. నిజానికి బ్యూరోక్రాట్స్ ఏం చేస్తారు, వీళ్ళు చెప్పిన నిర్ణయాల్ని వాళ్ళు తీసుకుంటుంటారు. రాజకీయ నాయకులు ఇప్పుడు అదే ఆయన దీంట్లో ఈ కేసులో A2గా A1 ఆయన A1గా ఉన్న Prabhakar Rao DG, SIB DG, director general, ఆయన అమెరికాలో నుంచి వాళ్ళ కొలీగ్స్ ఫోన్ చేసి ఇదే మాట చెప్పాడు, ఏమయ్యా మీరు ఎలాగా ప్రభుత్వం చెప్పింది చేస్తున్నారో మేము కూడా అప్పుడు అలాగే కదా చేసామని. కాకపోతే అదేంటంటే చట్ట వ్యతిరేకం కాబట్టి వాళ్ళు ఇరుక్కున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా దీని నుంచి నేర్చుకోవాల్సిందంటే రాజకీయ నాయకులు ఏం చెప్పినా కూడా అది లీగల్గా లేకపోతే, చట్ట విరుద్ధంగా ఉంటే బ్యూరోక్రాట్స్ ఫాలో కాకూడదు, క్లియర్గా చెప్పాలి. అయితే అలా చెప్పడం వల్ల బ్యూరోక్రాట్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారంటే వాళ్ళని తీసుకుపోయి పనికిమాలిన పోస్టులు వేసేస్తారు, డబ్బులు రాని పోస్టులు వేస్తారు, పనిష్మెంట్ ఏరియాలు వేసేస్తారు. ఇవన్నీ తట్టుకోలేక వాళ్ళు ఏం చేస్తారంటే ఎందుకు వచ్చింది లేదు చెప్పింది చేసేద్దాం మళ్ళీ చూసుకుందాం అనుకుని చేసేస్తారు. రెండోది ఏంటంటే ఎప్పుడైతే ఇల్లీగల్ యాక్టివిటీ చేయమని రాజకీయ నాయకులు, ప్రభుత్వం వీళ్ళకి చెప్తుందో వీళ్ళు దాన్ని ఉపయోగించుకొని మేము ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నాం అంటే మేము రిస్క్ తీసుకుంటున్నాం అని చెప్పి వీళ్ళు దాన్ని తీసుకొని తమకు అనుకూలంగా వందల కోట్ల డబ్బులు సంపాదించుకున్న సంఘటనలు బోల్డ్ ఉన్నాయి. దీంట్లో కూడా అదే చేశారు. దీంట్లో ఏం చేశారంటే వీళ్ళు పోలీసు ఆఫీసర్లు ఈ ఫోన్ tapping ఎప్పుడైతే వీళ్ళ చేతికి వచ్చిందో వీళ్ళు దీన్ని దుర్వినియోగం చేయడం మొదలుపెట్టారు. ఎలాగా? హవాలా వాళ్ళ మీద ఫోన్ ట్యాప్, వాళ్ళ ఫోన్లు ట్యాపులు చేయడం, వాళ్ళు ఎక్కడెక్కడ హవాలా చేస్తున్నారో పట్టుకొని దాంట్లో డబ్బులు కొట్టేయడం, తర్వాత రియల్ ఎస్టేటు, తర్వాత బిల్డర్స్ వాళ్ళ మీద ఫోన్ ట్యాప్ చేయడం, వాళ్ళు ఎక్కడెక్కడ అక్రమాలకు పాల్గొంటున్నారో కనుక్కోవడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇలాగా రకరకాల. ఇప్పుడు జ్యువెలరీ షాప్స్ అన్నీ అందరూ కూడా ఎవరు కూడా లీగల్గా అన్నీ ఫాలో కారు ఈ దేశంలో. ఇప్పుడు ఒక జ్యువెలరీ షాప్ ఉంది, వాళ్ళ లావాదేవీలన్నీ లీగల్గా ఉండవు, జరగవు. అలాగే మన రియల్ ఎస్టేట్లో కూడా లీగల్గా ఉండవు అన్నీ. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అంటేనే బ్లాక్ మార్కెట్, మనకి కొనాలన్నా అవన్నీ వీళ్ళకి తెలిసిపోతాయి కదా, మొత్తం డీటెయిల్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళని బెదిరించడం, డబ్బులు తీసుకోవడం, ఈ మెథడ్ వీళ్ళు చేశారు. ఇప్పుడు ఏమైందంటే విచిత్రంగా నిన్న డీసీపీ అంటే హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్న రాధాకిషన్ రావు అరెస్ట్ అయ్యాడు. ఈయన వెరీ కింగ్ పిన్. అంతకుముందు మనకి ఫస్ట్ అరెస్ట్ అయింది డిఎస్పి Praneeth Rao అరెస్ట్ అయ్యాడు. ఆయన అంతకుముందు ఎస్ఐబిలో ఉన్నప్పుడు ఆయన ప్రధానంగా ఇన్ఛార్జి ఫోన్ ట్యాపింగ్కి. ఆయన దాదాపు ఒక 15 మంది ఎస్ఐబి వాళ్ళని ఉపయోగించుకొని ఫోన్ ట్యాప్ చేశాడని, ఆ తర్వాత 42 హార్డ్ డిస్కులను ఆయన ముక్కలు ముక్కలు చేసి మూసీ నది కింద పడేశాడని ఒక బ్రిడ్జ్ కింద ఆయన మీద ఆరోపణలు చేసి ఆయన అరెస్ట్. ఆయన నోరు తెరవడం మొదలుపెట్టినాక నెక్స్ట్ వచ్చిన పోలీస్ ఆఫీసర్లు భుజంగరావు, తిరుపతన్న వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసినాక ఇంకొక 2 పేర్లు వచ్చాయి. అవేంటంటే డీసీపీ రాధాకిషన్ రావు, టాస్క్ ఫోర్స్ సిఐగా ఉన్న గట్టుమల్లు, వీళ్ళిద్దరిని నిన్న అరెస్ట్ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళని కోర్టుకి పెట్టారు. వాళ్ళని కూడా ఇప్పుడు కస్టడీకి అడిగే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళు జైలుకి వెళ్ళారు, చెంచల్ కూడా జైలుకి వెళ్ళారు వాళ్ళు. ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళు గతంలో ఎవరినైతే అరెస్ట్ చేస్తూ ఈ హవాలా వాళ్ళని, గాంజా కేసుల్లో వాళ్ళని, డ్రగ్స్ వాళ్ళని, కొంతమంది రియల్ ఎస్టేట్ బిజినెస్ పీపుల్ని, వీళ్ళందరినీ వీళ్ళు అరెస్టులు చేసి వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని కేసులు పెట్టి జైలుకి పంపించారు. వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నారు జైల్లో. వాళ్ళు ఆల్రెడీ సీనియర్లు ఖైదీలుగా. వాళ్ళు ఇప్పుడు వీళ్ళని ర్యాగింగ్ చేయడం మొదలుపెట్టారంట జైల్లో. అంటే ర్యాగింగ్ చేయడం అంటే జైల్లో ఎలా ఉంటుందంటే పాత ఖైదీలు కొత్త ఖైదీలను ర్యాగింగ్ చేస్తారు మామూలుగానే. ఇప్పుడు నువ్వు వెళ్తావు, ఒక సెల్లో వేస్తారు, ఇంకా ఆ సెల్లో నుంచి వాళ్ళు కావాలనే రాత్రి తన్నుకుంటా వెళ్ళొచ్చు నిన్ను, ఎవడు తన్నాడో కూడా తెలియదు నీకు, నిద్ర రానియకుండా చేయొచ్చు. తర్వాత నువ్వేదన్నా తెచ్చుకొని ఉంటే అవి తినేయడం, తిండి పదార్థాలు తెచ్చుకొని ఉంటారు, అవి తినేస్తారు. లేకపోతే వాటిలో వీళ్ళు ఏదన్నా బట్టలు ఉంటే వాటిని మురికి చేసేయడం, టాయిలెట్లో పడేయడం, ఇలాగ రకరకాల పద్ధతుల్లో ర్యాగింగ్ చేయొచ్చు. ఇంకా ఇదంటే కావాలని గొడవ వేసుకొని కొట్టడం, ఏరా చూస్తున్నావు నన్ను, ఊరిని చూస్తున్నావు ఏంట్రా అని కొట్టడం, అట్లా రకరకాలుగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళకు వార్డర్లు కూడా సపోర్ట్ ఉంటారు. సీనియర్ ఖైదీలు ఏముందంటే వార్డర్లు సపోర్ట్ ఉంటారు. వాళ్ళకి ఆ జైల్లో కూడా ఒక పట్టు దొరికిపోయి ఉంటుంది. సో వాళ్ళకి ఒక అనుచర వర్గం కూడా ఫామ్ అయి ఉంటుంది అనమాట అక్కడ. ఎందుకంటే వీళ్ళందరూ కొంత డబ్బులు ఉన్నోళ్లే కాబట్టి వీళ్ళు డబ్బులు ఇవ్వడం ద్వారా ఒక బ్యాచ్ని అక్కడ ఏర్పాటు చేసుకుంటారు, ఒక దందాలాగా నడుస్తుంటుంది. చాలాసార్లు వీళ్ళు అక్కడ కూడా డబ్బులు సంపాదించే బ్యాచ్ని చూశాను నేను. నిన్ననే నేను ఒక 3 నెలలు జైల్లో ఉండి, సెంట్రల్ జైల్లో ఉండి వచ్చిన ఒక ఫ్రెండ్తో నిన్న చాలాసేపు మాట్లాడుతుంటే అతను చాలా షాకింగ్ విషయాలు చెప్తున్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సీనియర్ ఖైదీ ఉంటాడు, అతను వాళ్ళ భార్యకి డబ్బులు వెళ్తాయన్నమాట. ఇప్పుడు నువ్వు ఉంటావు, నేనుంటాను, నేను సీనియరు, నీకు డబ్బులు వేయాలి మీ ఇంట్లో వాళ్ళు, జైలుకి నీకు డబ్బులు వేయాలి. ఎలా వేయాలి? ఎలా వేయాలంటే నా భార్య నెంబరు నీకు ఇస్తాను జైల్లో, నువ్వు మీ ఫ్రెండ్ మీ బంధువులకి ఇస్తావు. మీ వాళ్ళు ఏం చేస్తారంటే నా వైఫ్ నెంబర్కి డబ్బులు సెండ్ చేస్తారు. సెండ్ చేసినప్పుడు అక్కడి నుంచి ఎంత డబ్బులు పడిందో నాకు చిన్న చిట్టీలో వస్తుంది, ఇంత డబ్బులు పడిందని. సో నేను ఆ డబ్బుల్ని నీకు ఇస్తా, అర్థమైందా? జైల్లో ఇచ్చిన దానికి నేను 10% 15% నీ కమిషన్ తీసుకుంటా. ఇలాగ నేను జైల్లో ఉంటూనే రోజు ఒక 10 మంది ఖైదీలకి ఇలా ఇస్తే 10% నాకు వస్తాయిగా. ఇలా డబ్బులు సంపాదించేవాళ్ళు, దీంట్లో నేను కొంత వార్డర్లకు వాటా ఇవ్వాలి. ఇలా ఇదొక ఎగ్జాంపుల్. ఇలాంటిదే చాలా ఉన్నాయి. డ్రగ్స్ సప్లై చేయొచ్చు, డబ్బులు ఇవ్వచ్చు. అక్కడ వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. 10 రూపాయలు వడ్డీకి డబ్బు. ఇప్పుడు నీ దగ్గర మీ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, నీకు డబ్బులు అవసరం, నీకు వడ్డీలకి డబ్బులు ఇవ్వడం, నువ్వు ఎప్పుడో మళ్ళీ తీసిస్తావు మీ ఇంట్లో వాళ్ళు వచ్చినప్పుడు. ఇలాగా అట్లాగే డ్రగ్గులు అమ్మడం, తర్వాత లోపలనే చిన్న చిన్న షాపులు, అంటే ఇడ్లీ దోశలు కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు అక్కడే. అంటే అతను చెప్తున్నాడు, అతనున్న జైల్లో ఒక దోశ 200 రూపాయలంట, ఇడ్లీ 50 రూపాయలంట. ఇలాగా ఇడ్లీ దోశలు కూడా అక్కడే అమ్ముతారు అనమాట. అట్లాగే మిగతా అనేకం అమ్ముతారు, డ్రగ్స్, సిగరెట్లు, బీడీలు దగ్గర నుంచి ప్రతిదీ వ్యాపారం అన్నమాట. అట్లా జైల్లో వీళ్ళు ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ బాగా కుదురుకున్నారు. ఇప్పుడు వీళ్ళు కొత్తగా పోలీస్ ఆఫీసర్లు వెళ్ళారు, వీళ్ళ మీద వాళ్ళకి కోపం ఉంది, రండ్రా అని చెప్పి వీళ్ళు ర్యాగింగ్ చేయడం మొదలుపెట్టారంట. ఇప్పుడు వీళ్ళు దాన్ని డీల్ చేయాలంటే వీళ్ళకి టైం పడుతుంది. ఇమ్మీడియట్గా వీళ్ళ మాట అక్కడ ఎవరు వినరు, ఖైదీ వార్డర్లు కానీ వీళ్ళు వినరు.
రెండోది ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళని స్ట్రిక్ట్గానే డీల్ చేయమని జైలు అధికారులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళకి ఎక్కడా మీరు సౌకర్యాలు కలిగించద్దు, ఏమన్నా జరిగితే మీ మీద నిఘా ఉంటుందండి. అందుకనే ఇప్పుడు కవితకు కూడా అక్కడ ప్రాబ్లం ఏంది, మామూలుగా కవిత లాంటి వాళ్ళు జైలుకి వెళ్తే బ్రహ్మాండమైన సౌకర్యాలు అనుభవించవచ్చు. నెలకు కానీ ఒక 50,000 నుంచి 1,00,000 వరకు కానీ ఇవ్వగలిగితే సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు. ఏది మన స్మార్ట్ ఫోన్ కూడా 1,00,000 రూపాయలు ఇస్తే సెంట్రల్ జైల్లో, నిన్న మా ఫ్రెండ్ చెప్తున్నాడు, 1,00,000 రూపాయలు కానీ పే చేస్తే సెంట్రల్ జైలు 1 మంత్కి 1,00,000 రూపాయలు పే చేయాలి. పే చేస్తే నీకు సెల్ ఫోన్ ఇస్తారు. ఎవరన్నా సెక్యూరిటీ వచ్చినప్పుడు వీళ్ళు అంటే చెక్కింగ్లో వస్తుంటాయి, అప్పుడు చెక్కింగ్ వచ్చినప్పుడు గార్డు ఫోన్ ముందే తీసుకునేస్తాడు అనమాట. ఇలాగా డబ్బుంటే అన్నీ మేనేజ్ అవుతుంటాయి జైల్లో. సో ఇప్పుడు ఈ సీనియర్ ఖైదీలు పోలీస్ ఆఫీసర్ని అక్కడ ర్యాగింగ్ చేస్తున్నారనే వార్త వైరల్ అవుతుంది. అంటే ఒకప్పుడు వీళ్ళు వాళ్ళని చాలా వైలెన్స్ ఉపయోగించుంటారు, అరెస్ట్ చేసినప్పుడు కొట్టుంటారు. అదంతా ఇప్పుడు అక్కడ తీర్చుకుని వాళ్ళు కొట్టడం, వీళ్ళని ర్యాగింగ్ చేయడం, వీళ్ళు డబ్బులు ఉంటే లాగేసుకోవడం, ఇదంతా చేస్తున్నట్టుగా ఒక వార్త బయటకు వచ్చింది.
అంటే అందరి ఖైదీల్లానే చూస్తారా సార్? అంటే వీళ్ళు పోలీసులు కదా, అంటే
వీళ్ళని కూడా అందరు ఖైదీలాగానే చూస్తారు. వీళ్ళని ఒక 20 మందిలో 30 మందిలో వేసేస్తారు. వీళ్ళు పోలీస్ అనేది ఏం లేదు అక్కడ. రెండోది ఏంటంటే ఇది ఇప్పుడు గవర్నమెంట్కి యాంటీ కాబట్టి వీళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా అక్కడ పనులు కావు. ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే నిఘా ఉంటుంది వీళ్ళ మీద ఇప్పుడు అక్కడ.